Hi viewers, welcome to iDream. నేను మీ హోస్ట్ అపర్ణ. ఈరోజు మనం ఆరోగ్యం గురించి మాట్లాడుకోబోతున్నాము. మరి ఆ విషయంలో మనకి డీటెయిల్స్ ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు masters homeopathy chairman, gold medal in medicine award గ్రహీత, అలాగే చికిత్సా రత్న డాక్టర్ రవికిరణ్ గారు. ఈయనకి హోమియోపతిలో ఇరవై సంవత్సరాల అనుభవం ఉండడం మాత్రమే కాకుండా నేషనల్గా ఇరవై మూడు అవార్డులని, ఇంటర్నేషనల్గా పదహారు అవార్డులని ఆయన అందుకున్నారనమాట. మరి వైద్యరత్నగా ఆయన్ని అందరూ పిలుస్తూ ఉంటారు. రవికిరణ్ గారిని పలకరిద్దాం. సార్ నమస్తే అండి.
నమస్కారం.
సార్, మైగ్రేన్ హెడేక్స్ వీటిలో ఈ మధ్య కాలంలో అందరూ బాధితులు అని చెప్పాలి, వారిలో నేను కూడా ఒకరిని. సో అసలు మైగ్రేన్ హెడేక్స్ ఎందుకు వస్తాయి, ఎవరికి వస్తాయి, ఎప్పుడు వస్తాయి అనే ప్రశ్నలు అడిగితే చాలా వరకు సమాధానాలు లేవండి. సో అసలు ముందుగా అసలు ఈ మైగ్రేన్ హెడేక్ ఏంటి సార్? మామూలుగానే జీవితంలో ఎన్నో తలనొప్పులు ఉంటాయి, మధ్యలో మళ్ళీ ఈ తలనొప్పి అవసరమా?
అంటే మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఒక చిన్న తలనొప్పిని చిన్న తలనొప్పిగా ఉన్నప్పుడే దాన్ని ట్రీట్ చేసుకోలేకపోతే అది మైగ్రేన్ కింద మారిపోతుంది. మైగ్రేన్ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే సిస్టమ్ ఎప్పుడైతే ఒక లెవెల్ని దాటి బ్లడ్ పంపింగ్ అనేది బ్రెయిన్కి ఒకేసారి కొట్టేస్తే అది మైగ్రేన్కి వెళ్తుంటుంది.
ఓకే.
దాన్ని మనం మైగ్రేన్లో చాలా గ్రేడ్స్ ఉంటాయి. దీని మైగ్రేన్ని ఇంకా వరెస్ట్ సిచ్యువేషన్లో చూడాలంటే క్లస్టర్ హెడేక్స్ ఉంటాయి. క్లస్టర్ హెడేక్స్ అంటే లిటరల్గా వాళ్ళ తల తీసి పక్కన పెట్టాలంత బాధ ఉంటుంది వాళ్ళకి.
అవును.
సో మైగ్రేన్ అనేది నార్మల్గా ఒక డిసీజ్ కంటే సిమ్టమెటిక్ బేస్ కింద మనం కన్సిడర్ చేయాలి.
ఓకే.
అంటే ఓన్లీ that is symptom అలా వచ్చేస్తుంది అంతే. కొంతమందికి స్లోగా డెవలప్ అవుతూ వచ్చేస్తుంది, కొంతమందికి ఒకేసారి రష్ అయిపోయి కొట్టేస్తుంది. అప్పటి వరకు మనిషి బాగున్నట్టే ఉంటాడు, ఇమ్మీడియట్గా తలనొప్పి రాగానే కోపము, ఇరిటేషను, బాధ, చిన్న సౌండ్ కూడా తట్టుకోలేరు, లైట్ని తట్టుకోలేరు, ఒక మాట్లాడితే తట్టుకోలేరు, చీకటి గదిలో ఉండాలి, ఎవరు మాట్లాడకూడదు, కళ్ళల్లో పార్శ్వపు తలనొప్పి అంటారు.
అవును. అవును.
నార్మల్గా మైగ్రేన్ అనేది రాంగ్ కాన్సెప్ట్ యాక్చువల్గా. It it won't migrate యాక్చువల్గా. ఒక్కొక్క సైడ్ ఒక సైడ్ ఉంటుంది. కొంతమందికి రైట్ సైడ్ ఉండొచ్చు, కొంతమందికి లెఫ్ట్ సైడ్ ఉండొచ్చు, కొంతమంది తలనొప్పి మొత్తం ఉండొచ్చు, కొంతసారి బ్యాక్గా ఉండొచ్చు. ఆ తలనొప్పితో పాటు మెడల నొప్పులు, చేతులు కాళ్ళు లాగటం, ఇవన్నీ మైగ్రేన్లో కామన్గా ఉండే సిమ్టమ్స్.
అవును. అండ్ కొంతమందికి వామిటింగ్స్ కూడా అవుతూ ఉంటాయి.
నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే వామిటింగ్స్ అవుటే కొంత రిలీఫ్ అవటం.
ఓ
అంటే కొంతమంది వామిటింగ్స్ అయితే ఎయిటీ పర్సెంట్ పీపుల్కి రిలీఫ్ అవుతుంది.
ఓకే.
అది బాడీ తనను తాను కాపాడుకునే మెథడ్. ఆ వామిటింగ్ చేసుకుంటే కొంత రిలాక్స్ అవుతారు.
సో వామిటింగ్కి మైగ్రేన్కి ఏంటి సార్ సంబంధం?
అండ్ డై డైరెక్ట్గా ఉంటాయండి. ఇప్పుడు మైగ్రేన్లో వన్ ఆఫ్ the thing లింకప్ ఇది గ్యాస్ట్రో మైగ్రేన్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
అండ్ కొంతమందికి న్యూరో మైగ్రేన్ ఉంటుంది, కొంతమంది ప్యూర్ మైగ్రేన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
డిఫరెంట్ అండి. ఆ మైగ్రేన్ ఆ పెయిన్ తట్టుకోలేక బాడీ ఒక విధమైన లక్షణాలని డెవలప్ చేసుకొని అది ఒకేసారి బయటకు తోసేయడానికి వామిటింగ్స్ అవుతాయి. కొంతమంది పడుకుంటే తగ్గుతుంది, కొంతమంది బాగా తలకి ఏదైనా పెట్టుకుంటే తగ్గుతుంది, కొంతమందికి ఏది వాడినా తగ్గదు.
హ్మ్. హ్మ్.
అండ్ ఒక్కసారి స్టార్ట్ అయిందంటే మళ్ళీ దాన్ని కొన్నిసార్లు మైగ్రేన్ మనం కేటగిరైజ్ చేస్తే నాలుగు గంటలు ఉంటుంది, రెండు గంటలు ఉంటుంది, పన్నెండు గంటలు ఉంటుంది, కొంతమందికి ఇరవై నాలుగు గంటలు ఉంటుంది, ముప్పై రెండు గంటలు, డెబ్బై రెండు గంటలు, ఇలా ఆ మైగ్రేన్తో బాధపడుతూనే ఉంటారు. మళ్ళీ పెయిన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. కొంతమందికి పల్సేటింగ్ పెయిన్, లోపల పేలిపోతున్నట్టు ఉండడం, కొంతమందిలో సుత్తలతో కొడుతున్నట్టు అనిపించడం, సూదులతో గుచ్చినట్టు అనిపించడం, ఎందుకులేండి రకరకాల థింగ్స్ వాళ్ళు అట్ ఏ టైం స్ట్రెచ్లో వంద రకాల సెన్సేషన్స్ వాళ్ళు ఫీల్ అవుతారు.
అవును. అవును సార్. అయితే ఆహ్, మామూలుగా నేను చూస్తుంటాను చాలామంది మైగ్రేన్ అనేవాళ్ళు ఆడవాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటది. మగవారి కంటే ఆడవాళ్ళకే ఈ మైగ్రేన్ తలనొప్పులు ఎందుకు వస్తాయంటే దీనికి ఒక ఇంటర్‌లింక్డ్ కారణం hormonal imbalance or else over stress అని అనుకోవచ్చా? లేదంటే
అంటే ఆడవాళ్ళని రెండు విషయాలు ఎందుకు మైగ్రేన్ వాళ్ళనే ఎక్కువ ఇబ్బంది పడుతుంది రేషియో ప్రకారం మీరు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఈవెన్ WHO survey ప్రకారం కూడా ఇద్దరు ఆడవాళ్ళు ఉంటే ఒక మగవాళ్ళకి మైగ్రేన్ ఉంటుంది. టూ is to one ratio అంటే that is ఇప్పుడు మీరు ఆడవాళ్ళని ప్రకృతితో పొగిడినప్పుడు, ప్రకృతితో కంపేర్ చేసినప్పుడు you felt like happy that okay నేచర్తో పొగిడారు మమ్మల్ని, కవులు మమ్మల్ని వర్ణించారు అంటే ఎందుకు వర్ణించారంటే because of your sensitivity.
ఎంత అన్యాయం సార్. <laughs> <laughs> Right.
The sensitivity మీకు మైగ్రేన్కి పెద్ద కారణం.
ఓకే.
ప్రతి చిన్న విషయాన్ని లేదా మామూలుగా ఒక చిన్న విషయాన్ని మగవాళ్ళు తీసుకున్నట్టుగా ఆడవాళ్ళు తీసుకోలేరు.
ఆ! హ్మ్.
ఇది because of relationship అనుకోండి, లేకపోతే ఏదైనా సిచ్యువేషన్ అనుకోండి, వాళ్ళు ఐదర్ వాళ్ళు తొందరగా పానిక్ అవుతారు, సెన్సిటివ్ అవుతారు, లేదా హర్ట్ అవుతారు.
హ్మ్.
ఒక విషయాన్ని వాళ్ళు ఫీల్ అయ్యారంటే నేను చూసిన మైగ్రేన్ కండిషన్స్లో అది రిపీటెడ్గా వాళ్ళు దాని గురించి ఆలోచించడం వల్లే మైగ్రేన్స్ డెవలప్ అయ్యాయి.
హ్మ్.
ఆ రోజు నన్ను ఎందుకు అన్నారు, ఆ రోజు నాకు ఎలా అయింది, ఈ విషయం నన్ను ఎందుకు అర్థం చేసుకోరు, అసలు నన్ను ఎందుకు పట్టించుకోరు, ఇది రియాలిటీకి ఎంత దగ్గరలో ఉన్నదా దూరం ఉన్న విషయం పక్కన పెట్టినా ఈ ఆలోచనలు మనసులో తిరగటం వల్లే మైగ్రేన్ హెడేక్స్ ఎక్కువగా ఆడవాళ్ళు ఉండటం.
ఓకే. హ్మ్.
రెండో విషయం మీరు అన్నట్టు హార్మోన్ ఇంబ్యాలెన్సెస్, మెన్సెస్కి ముందు, మెన్సెస్ తర్వాత, లేకపోతే పీసీఓడి, పీసీఓఎస్ వల్ల.
ఓకే. హ్మ్.
మూడోది ఐరన్ డెఫిషియన్సీ, అది ఫుడ్ విషయంలో ప్రాపర్గా ఫుడ్ తీసుకోలేకపోవటం, ఉపవాసాలు ఉండటం, తిన్న ఫుడ్లో స్ట్రెంత్ లేకపోవటం, ఐరన్ కంటెంట్ తగ్గిపోవటం, దానివల్ల కాల్షియం డెఫిషియన్సీస్, ఇవన్నీ కూడా కారణాలు.
హుహు. హ్మ్. హ్మ్.
కొన్ని చోట్ల కొన్నిసార్లు ఐ యొక్క చూపు యొక్క తేడా వల్ల కూడా మైగ్రేన్ ఉంటుంది. మైగ్రేన్ వచ్చే ముందు మీరు అన్నట్టుగా ప్రోడ్రోమల్ సిమ్టమ్స్ ఉంటాయి. కళ్ళ ముందు చీకట్లు రావటం, స్టార్స్ అనిపించటం, కళ్ళు తిప్పుతున్నట్టు అనిపించటం, నాసియా లాంటి ఫీలింగ్ అనిపించటం, అవన్నీ ఫస్ట్ సిమ్టమ్స్ అనమాట.
హ్మ్.
ఆ తర్వాత మైగ్రేన్ డెవలప్ అవుతుంది. ఆ తర్వాత వామిటింగ్స్ కానీ ఇది కానీ అయ్యి క్లోజ్ అయ్యింది.
ఓకే. అయితే సార్ ఏజ్ ఇది కూడా ఉంటుందా అండి మైగ్రేన్‌కి? ఎందుకంటే ఆహ్, చిన్న పిల్లల్లో మనం మైగ్రేన్ చూడం. అలాగే ముసలి వాళ్ళల్లో కూడా మైగ్రేన్స్ చాలా తక్కువగా చూస్తూ ఉంటాం. సో ఈ మిడిల్ ఏజ్డ్ అంటే for example twenty five to fifty లోపు ఆర్ ఎల్స్ ఫిఫ్టీ ఫైవ్ లోపు వాళ్ళకి మైగ్రేన్స్ ఎక్కువగా అటాక్ అవుతాయి అని అనవచ్చా?
అనవచ్చండి. ఎందుకంటే మీ మొత్తం లైఫ్ని మీరు డివైడ్ చేస్తే seventy five years of your spend చేశారు.
హ్మ్.
అసలైన ఛాలెంజెస్, అసలైన స్ట్రెస్ మీరు చెప్పిన ఏజ్లోనే వస్తుంది.
హ్మ్. రైట్.
చిన్నపిల్లలకు ఉన్నప్పుడు వాళ్ళకి పెద్ద బాధ్యతలు లేవు, ఓన్లీ స్కూల్, అది వెళ్ళిపోతుంది. Twenty two to twenty five మధ్యలో మీ యొక్క కెరియర్లో ఎంటర్ అవుతారు, మీకు వంద రకాల సమస్యలు ఎదురవుతాయి.
హ్మ్. హ్మ్.
ప్రతి ఛాలెంజ్ని మీరు స్వతహాగా డీల్ చేయాలి.
హ్మ్.
ఆటోమేటిక్గా ఎలా ఆలోచిస్తారు? మీ బ్రెయిన్ ద్వారా ఆలోచిస్తారు.
అవును.
సొల్యూషన్ ఎక్కడి నుంచి అడుగుతారు? బ్రెయిన్ ద్వారా అడుగుతారు. మైగ్రేన్ ఎక్కడ వస్తుంది? తలలో వస్తుంది.
బ్రెయిన్‌లో వస్తుంది.
So link up is that.
True.
మీరు ఒక లిమిట్ దాటి వెళ్తే, ఇంతకుముందు కూడా మీకు చెప్పాను, కాళ్ళల్లో ప్రాబ్లం ఉంటే నొప్పి వచ్చి బాడీ ఇండికేట్ చేస్తుంది ఏమని, నా వల్ల కాదని.
Okay. Okay.
Brain indicate చేస్తుంది తలనొప్పి వల్ల నా వల్ల కాదని.
రైట్.
మీరు బాగా చదువుకుంటే తలనొప్పి వస్తుంది, అప్పుడు ఏం చేస్తారు? బుక్స్ మూసి పడుకుంటారు, లేదా చేంజ్ పడుతుంది.
అవును.
That is stress headache.
Right.
అది బాడీ ఎందుకు చెప్తుంది నా వల్ల కావట్లేదు, you just sleep ద్వారా. అది మైగ్రేన్ ఏమవుతుంది, చిన్న థాట్స్ కూడా తట్టుకోలేనంత లెవెల్కి మీ బ్రెయిన్ వెళ్ళిపోయింది.
ఆ!
దాన్ని అయితే రిపేర్ చేసుకోండి, సెట్ చేసుకోండి, లేదా మిమ్మల్ని ముందుకు వెళ్ళనివ్వని బ్రెయిన్ సిగ్నల్. ప్రతిదానికి షట్ డౌన్ అయిపోతుంది అనుకోండి, ఆ షట్ డౌన్ యొక్క సిమ్టమే మైగ్రేన్.
హ్మ్. ఓకే.
అండ్ ఇది చిన్నపిల్లల్లో లేదనడానికి లేదండి. ఇప్పుడు నేను చూసిన కేసులో ఫోర్టీన్ ఇయర్స్ నుంచి మొదలవుతున్నాయి.
హ్మ్.
వాళ్ళ సమస్యలు వంద ఉన్నాయి, వాళ్ళ హోంవర్క్ సిస్టమ్స్, వాళ్ళకున్న సిస్టమ్స్, ఇప్పుడున్న కంపారిజన్ కల్చర్ పెరిగిపోవటం, డ్రెస్ కల్చర్స్ పెరిగిపోవటం, డబ్బు పిల్లల చేతిలో బాగా ఫ్లో అవటం, వాళ్ళకున్న ఇది ఆ స్ట్రెస్ పిల్లల మీద ఇంకా వాళ్ళని వృద్ధేయటం.
<chuckles> అవునవును. అవును. హ్మ్. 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 హ్మ్.
సో పిల్లలు తయారయ్యారు. పెద్దవాళ్ళని ఆల్రెడీ చెప్పున్నాను, మార్కెటింగ్ అండ్
రైట్. ఎన్నో కారణాలున్నాయి. సో, వీటన్నిటికీ అంటే మన బాడీ ఎలా రియాక్ట్ అవుతోంది అని అంటే మన మానసిక ఆహ్, స్టాచ్యూర్‌కి మన బ్రెయిన్ రెస్పాన్సే మైగ్రేన్ అని అనుకోవచ్చు.
ఎస్.
అయితే ఆహ్, ఈ మైగ్రేన్‌లు మీరన్నట్టుగా చాలా సివియర్‌గా ఉంటాయి. వివిధ రకాలుగా కూడా ఉంటాయి. కొంతమందికి పార్శ్వపు నొప్పొస్తుంది. కొంతమందికి ఓన్లీ ఇక్కడ నొప్పొస్తుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్‌గా. మరి అన్నిటికి ఒకటే సొల్యూషన్ ఉంటుందా సార్? తగ్గించుకోవాలి అనుకుంటే?
ఇక్కడ లాజిక్ ఏంటంటే, ఇప్పుడు మైగ్రేన్ ట్యాబ్లెట్స్ ఎవరైతే వాడుతున్నారో ఆల్రెడీ మైగ్రేన్స్ అలోపతి రాగానే ఫస్ట్ అలోపతికే వెళ్తారు ఎవరు మైగ్రేన్ వచ్చినా.
అవును.
అది వెళ్ళిన తర్వాత ఆ ట్యాబ్లెట్ ఒక రెండు సంవత్సరాలు సపోర్ట్ చేస్తుంది, ఆ తర్వాత చేయదు. వాళ్ళు ఇంకో ట్యాబ్లెట్కి వెళ్తారు, ఇంకో ట్యాబ్లెట్కి వెళ్తారు, కొన్ని రోజులకి ఆ మందులు కూడా పనిచేయడం మానేస్తుంది.
హ్మ్.
ఇక్కడ సిస్టమ్ ఏంటంటే మళ్ళీ సేమ్ థింగ్ నేను అదే చెప్తున్నాను, నొప్పిని తగ్గించే ప్రయత్నం మీరు చేయకండి, నొప్పి ఎందుకు వస్తుందో దాన్ని క్లియర్ చేసే ప్రయత్నం చేయండి. నొప్పి తగ్గించే ప్రయత్నం చేసిన కొద్దీ బాడీ దాని రెసిస్టెన్స్ తెచ్చుకొని ఇంకో లెవెల్కి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే మీకు drug resistance, which is obviously bad.
Which is bad. Yeah! Yeah!
అల్టిమేట్గా ఏంటంటే allopathy is a very good medicine for pains and everything. Emergency ఉంది, మీరు ఏదైనా మీటింగ్ అటెండ్ అవ్వాలి, హాఫ్ అన్ అవర్లో మీ పెయిన్ తగ్గాలి, హోమియోపతి ఏంటంటే కాన్స్టిట్యూషన్ థెరపీ దొరికితే తప్ప మీరు తగ్గించలేరు.
తగ్గిపోతది. అవును.
అలోపతి మెడిసిన్ వేసుకోండి, irrespective of your constitution something, me pain అయితే వ్యానిష్ అవుద్ది, మీరు వర్క్ చేసుకోగలరు.
అవును.
సచ్ ఎ బ్యూటిఫుల్ సిస్టమ్ని మీరు రోజు రెగ్యులర్గా వాడుకుంటే దాన్ని సపోర్ట్ రాదు.
అవును.
హోమియోపతి ఏం చేస్తుందంటే మీరు అన్నట్టు అన్నిటికీ ఒకటే మెడిసిన్ అన్నట్టు ఉండదు.
హ్మ్.
సపోజ్ మీరుంటే మీ యొక్క మానసిక, శారీరక, జెనెటిక్ లెవెల్ ఒక అనలైజేషన్ చేస్తారు, దాన్ని కాన్స్టిట్యూషన్ అంటారు.
హ్మ్. హ్మ్.
ప్రతి మనిషికంటూ ఒక డ్రగ్ ఉంటుంది, ప్రతి మనిషికంటూ ఒక డిఫరెంట్ మెడిసిన్ ఉంటుంది. ఇద్దరు అక్క చెల్లెళ్ళు కానీ, ముగ్గురు అక్క చెల్లెళ్ళు కానీ, ముగ్గురికి మైగ్రేన్ ఉన్నా ముగ్గురికి ఒకటే మెడిసిన్ ఉండదు.
హ్మ్.
This a completely different medicine for everybody.
హ్మ్.
It's a specially selected for you అనమాట. అదైతేనే కాన్స్టిట్యూషన్ ఉంటుంది, అదైతేనే రూట్ కాజ్లోకి వెళ్ళి క్లియర్ చేయగలరు.
సార్, అయితే ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది సార్. ఇప్పుడు అలోపతి అంటే మనకు తెలుసు, అంటే మనకి పెయిన్ని బ్రెయిన్కి అందించే ఆ నర్వస్ సిస్టమ్ని కొంచెం నంబ్ చేస్తుంది కాబట్టి మనకి పెయిన్ ఉన్నా పెయిన్ సెన్స్ అవ్వదు. That is how pain killer works. But migraine విషయంలో ఇప్పుడు హోమియోపతి కాన్స్టిట్యూషనల్ థెరపీ అయినప్పుడు ఆలోచనలను అయితే హోమియోపతి ఆపలేదు కదా?
Very good. ఆలోచనలు ఆపలేదు, కానీ ఆలోచన విధానాన్ని మార్చగలరు. ఇంతకుముందు ప్రతి చిన్నదానికి మీరు డిప్రెస్ అవుతున్న దాన్ని, నేను ఎందుకు ఇంత చిన్న విషయానికి డిప్రెస్ అవుతున్నాను, ఇందులో డిప్రెస్ అవ్వాల్సిన పనే లేదు కదా అనుకుంటాను.
సార్, అది సైకియాట్రిస్ట్ చేసే పని కదా సార్.
అది హోమియోపతి అన్ని విధాలు చేస్తుంది. అందుకే నేను ఏమన్నాను, మీ మానసిక, శారీరక, జెనెటిక్ లెవెల్లో మేము అనలైజ్ చేసి మెడిసిన్ ఇస్తాము.
సో ఆలోచనలు మార్చడానికి అంటే నెగిటివ్ మనిషిని పాజిటివ్గా మార్చడానికి మరి మందులు ఎలా పనిచేస్తాయి?
మార్చలేము మార్చలేము కానీ కానీ కొంత లెవెల్ వరకు వాళ్ళని గైడెన్స్ చేయగలరు.
Okay, you counsel the patients.
I don't counsel the patient, the medicine it will take. ఒక మనిషి పిల్లలు పుట్టినప్పటి నుంచి అందరు పాజిటివ్గానే పుడతారు.
అవును.
Everybody happy, cheerful and happy thing.
అవును.
ఎందుకని పెరిగిన తర్వాత వాళ్ళ మార్పులు మొదలయ్యాయి?
ఆ!
వాళ్ళలో కొన్ని మార్పులు మొదలయ్యాయి కాబట్టి వాళ్ళ మార్పులు మొదలయ్యాయి. అంటే బ్రెయిన్ లెవెల్లో ఎండోక్రైనల్ సిస్టంలో కానీ, హార్మోన్లో కానీ, వాళ్ళకి జీవితంలో ఎదురైన సిచ్యువేషన్స్ కానీ మనిషిని కొన్ని అపనమ్మకాలు, భయాలు, టెన్షన్స్ కింద మారుస్తూ వాళ్ళ యొక్క ఆలోచన మార్పులను తీసుకొస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీన్ని సరి చేయాలి. కానీ ఇంతవరకు ఇది ఒక డిసీజ్ అనో, ఇది ఒక పద్ధతి రాంగ్ అని చెప్పిన వాడే లేడు.
హ్మ్.
నార్మల్గా ప్రతి మనిషి యాక్టివ్గా, పాజిటివ్గా ఆలోచించాలి. కానీ ఎందుకు ఆలోచించారంటే because of their situations and that one. Homeopathy ఏం చేస్తుందంటే వాటి సిస్టమ్ని మార్చగలదు, కానీ కంప్లీట్గా నెగిటివ్ మనిషిని పాజిటివ్ చేయదు.
ఎక్స్‌పీరియన్స్. హ్మ్.
కానీ పా ఆలోచనలు మారుతాయి. చాలామంది నా పేషెంట్స్ పర్సనల్గా చెప్పింది ఏంటంటే, సార్ అంతకుముందు ప్రతి చిన్న బాధ, ఇప్పుడు పట్టించుకోవట్లేదు సార్, ఎందుకో అదంతా వేస్ట్ అనిపిస్తుంది. ఎవరు మార్చారు? The system it's
అది ఎలా మారిందో ఆశ్చర్యంగా ఉంది.
అది that's what అంటే హోమియోపతి యొక్క యూటిలైజేషను, దాని యొక్క సిస్టమ్ తెలిసిన వాళ్ళకి అన్లిమిటెడ్ బౌండరీస్ అనమాట, ఎంత దూరమైనా వెళ్ళొచ్చు.
ఆ! ఓకే. సో మరి మైగ్రేన్ సమస్యతో విపరీతంగా బాధపడుతున్న వారు ఉంటారు. సో వాళ్ళు మీ దగ్గరికి వచ్చి మీ దగ్గర హోమియోపతి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే ఇన్ అన్ యావరేజ్ ఎన్ని నెలల్లో ఆ సమస్య నుండి బయటపడగలుగుతారు?
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నారు అన్నమాట?
నాకు అప్పుడప్పుడు వస్తుంది.
పది సంవత్సరాల, ఇరవై సంవత్సరాల, పదిహేను సంవత్సరాల, ఐదు సంవత్సరాల. రెండోది మీ బాడీ యొక్క యాక్టివిటీ ఎంత బాగుంది, మెడిసిన్కి ఎంత త్వరగా రియాక్ట్ అవ్వగలరు, మీ సెన్సిటివిటీ ఎంత బాగుంది, దాన్ని బట్టి మేము క్యాలిక్యులేట్ చెప్తాము.
ఆ! ఓకే.
ఏదైనా సరే ఒక four to five months, six months, one year లోపల మైగ్రేన్ క్లియర్ చేసేస్తాం.
okay. హ్మ్.
అండ్ రెండోది ఏంటంటే హోమియోపతి మెడిసిన్ కానీ మైగ్రేన్ రేపటి నుంచి రాదు, ఆగిపోతుంది అనేది కాదమ్మా.
హ్మ్.
మైగ్రేన్ వస్తుంది, రాకుండా ఉండదు, కానీ ఇంటెన్సిటీ తగ్గుద్ది.
హ్మ్.
వంద శాతం ఉన్న ఇంటెన్సిటీ ఎయిటీ పర్సెంట్ మీరు ఫీల్ అవుతారు.
హ్మ్.
నెక్స్ట్ మంత్కి sixty percent, forty percent, twenty percent, zero.
హ్మ్. హ్మ్.
మళ్ళీ రిపిటేషన్స్ వారానికి ఒకసారి లేదా వారానికి నాలుగు సార్లు వచ్చేది వారానికి ఒక్కసారి, పదిహేను రోజులకు ఒకసారి, న్యూ మూన్ ఫుల్ మూన్ అంటే పౌర్ణమికి ముందు, పౌర్ణమి తర్వాత, లేదా అమావాస్యకు ముందు, అమావాస్య తర్వాత కానీ అలా వచ్చినప్పుడు అన్నీ తగ్గుతూ తగ్గుతూ వెళ్ళిపోతూ ఉంటాయి.
హ్మ్.
అంటే బాడీ మెల్లిమెల్లిగా తనను తను రికవర్ చేసుకుంటుంది, సెట్ చేసుకుంటుంది.
హ్మ్.
అండ్ బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ లెవెల్లో వచ్చే బ్లడ్ పంపింగ్ సిస్టమ్స్ నార్మలైజ్ చేసుకుంటుంది, హార్మోన్స్ నార్మల్ చేసుకుంటుంది, అన్నీ సెట్ చేసుకుంటుంది.
హ్మ్. అయితే మైగ్రేన్ అనే సమస్య పూర్తిగా తగ్గిన తర్వాత హోమియోత హోమియోపతి మందులు వాడటం ఆపేస్తే మళ్ళీ అది రీఅక్కర్ అవుతదా? అసలు హోమియోపతి ఎన్ని రోజులు వాడాలి?
ఇప్పుడు తగ్గిపోయింది అనుకోండి, సపోజ్ ఎయిట్ మంత్స్లో కంప్లీట్గా తగ్గింది, ఫోర్ మంత్స్ అబ్జర్వేషన్లో పెడతాం.
హ్మ్. హ్మ్.
మిమ్మల్ని అంతకుముందు ఎండలో వెళ్తే తలనొప్పి వచ్చేది, so we use to ask దగ్గర మీకు మిట్ట మధ్యాహ్నం ఒక షాపింగ్ చేసి రండి, వర్షంలో తడిస్తే మీకు తలనొప్పి వచ్చి తడిసి రండి, లేదా చన్నీళ్ళతో స్నానం చేసి రండి, సిచ్యువేషన్స్ ఉంటే ఎలా ఉన్నారు, nothing happen, nothing will come also.
హ్మ్. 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 హ్మ్.
అలా మనం చూసుకుని ఆపేసిన తర్వాత లైఫ్లో రాదు.
ఓకే.
మళ్ళీ మీరు ఎలాంటిది ఒకవేళ మీరు సెన్సిటివ్ పర్సన్ ఉండి ఒక పెద్ద షాక్ గురవటం, లేకుంటే ఫాదర్ మదర్ ఎవరైనా చనిపోయి ఉన్నారు, ఏదైనా భయపడిపోయారు, బాగా టెన్షన్ పడిపోయారు, అట్లాంటి సిచ్యువేషన్ అంటే చాలా చాలా రేర్ అండి.
హ్మ్. హ్మ్.
మేము చూసిన కేసెస్లో అవుట్ ఆఫ్ హండ్రెడ్లో రికరెన్స్ అయిన cases not even ten percent.
Okay.
That's accidents. Migraine విషయంలో అయితే నాకు డోకా లేదు. I can say I will give ninety nine percent of success that.
Okay.
అది అది easy for doctor, tough for the patient, because ఆయన వెయిట్ చేయాలి కొంత, అండ్ ట్యాబ్లెట్ ఏగానే మాయమయ్యే కండిషన్ కాదు కాబట్టి.
రైట్. అవును.
అదర్వైజ్ అంటే లేదు తగ్గట్లేదు అంటే మాకు టూ త్రీ మంత్స్లో అర్థమైద్దమ్మా కొన్ని కేసెస్ తగ్గవని.
హ్మ్.
అలా అని చెప్పి ప్రతిదీ వన్ ఇయర్ వరకే నడిచిందని సిక్స్ మంత్స్లో అయిందని కాదు, కొన్ని త్రీ ఫోర్ ఇయర్స్ వరకు కూడా వెళ్ళిన కేసులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
వా ఎక్స్ట్రీమ్స్ అంటే డ్రగ్ అబ్యూజ్ ఎంత చేశారు, మీరు ఎన్ని మందులు వేసుకుంటూ పోయారు, తగ్గలేదు ఇంకో ట్యాబ్లెట్, తగ్గలేదు ఇంకో ట్యాబ్లెట్, తగ్గలేదు ఇంకో ట్యాబ్లెట్, మీ బాడీని ఎంత రెసిస్టెన్స్ చేశారు, బాడీని అసలు పని చేయకుండా ఎంత చేశారు అనే దాన్ని బట్టి కూడా ఉంటుంది.
ఎక్స్‌ట్రీమ్ కేసెస్. ఓహో! హ్మ్. చాలా చక్కగా వివరించి చెప్పారండి. అంటే ఆల్ సెన్సిబుల్ అండ్ డెఫినిట్‌గా మైగ్రేన్ ఉన్నవారికి అసలు పూర్తిగా ప్రాబ్లమ్ నుండి బయటపడేయటం అనేది చాలా గుడ్ న్యూస్ లాగా వినిపిస్తుంది. హోప్ లాగా.
Yeah, because it is really needed అండి. ఎందుకంటే మైగ్రేన్కి నిజంగా ట్రీట్మెంట్ లేదు బయట.
యెస్. Right.
Even people are worrying a lot.
అవును.
దాని మీద స్పెషల్గా ఫోకస్ పెట్టి రిజల్ట్ ఓరియంటెడ్ తీసుకురాగలిగినందుకు I'm really happy for it.
Yeah! ఆహ్, సో, డెఫినిట్‌గా డాక్టర్ కిరణ్ గారు మీరు చెప్పింది అంటే ఆహ్, మాస్టర్స్ హోమియోపతికి రావాలంటే ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి?
Masters homeopathy around పన్నెండు హాస్పిటల్స్ ఉన్నాయమ్మా ఏపీ తెలంగాణలో.
ఓకే. హ్మ్.
We have our numbers and everything అక్కడ డిస్ప్లే చేస్తున్నాం. కాల్ సెంటర్లో అప్రోచ్ చేయొచ్చు. మా కింద ట్రైన్ అప్ అయిన డాక్టర్స్ ఉంటారు, అపాయింట్మెంట్స్ వస్తాయి, results it's easy to approach అండి.
హ్మ్.
Nothing To, మీ వెబ్సైట్లో ఉంటుంది, నెట్లో ఉంది, you can approach and come back.
Yeah!
It's not a problem.
Well thank you so much అండి. మైగ్రేన్ గురించి ఎన్నో విషయాలు తెలియజేశారు. అండ్ బాధపడుతున్న వారికి కంప్లీట్‌గా తగ్గుతుంది అన్న హోప్‌ని కూడా క్రియేట్ చేశారు. Thanks a lot.
Thank you అమ్మా.